అందరికీ నమస్కారం. ఇరాన్ israel యుద్ధం ఎటు దారితీస్తుంది? ప్రపంచవ్యాప్తంగా ఇదే టాపిక్ నెలకొంది. దీంట్లో అమెరికా పాత్ర ఏంటి? అసలు మూడో ప్రపంచ యుద్ధం రానుందా? మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, న్యూస్ అంతా మీడియా అంతా ఈ యుద్ధంతో బాంబులు ఆ వీడియోలతో చూస్తున్నాం సార్. భయంకరమైన వాతావరణం నెలకొనుంది. ఈ హమాస్ తీవ్ర తీవ్రవాద ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా israel ఇరాన్తో యుద్ధం చేస్తుంది. దాని గురించి ఏమంటారు సార్?
సార్, ఇప్పుడు ఇరాన్ అనే దేశం పాలస్తీనాకి సపోర్ట్ చేస్తుందండి. పాలస్తీనాలో హమాస్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న పాలస్తీనా అలాంటి వాటికి ఆయుధాలు సప్లై చేస్తుంది ఇరాన్.
ఓకే,
అంటే అదే ఆర్థికంగా కోసమా లేకపోతే ఇంకోటి అన్ని నిధి నిక్షేపాల్లాగా మనకి పెట్రోలియం ఎంత ఎక్కువగా దొరికే ఈ ఇరాన్ కంట్రీస్ లాంటి వాటిల్లో ఎందుకు ఆయుధాలు సప్లై చేయటం, అది కవ్వింపు చర్య అవుతుంది కదా ఇజ్రాయెల్కి. israel ఎంత బలమైన దేశమో అమెరికా కూడా అంత సపోర్టింగ్గా ఉంది అన్నప్పుడు వీళ్ళు శాంతియుతంగా పోవాల్సిన అవసరం ఉంది. ఎలాగో ఇప్పుడు పాలస్తీనా కంప్లీట్గా హృదయ విదారకమైన పరిస్థితిలో ఉంది. ఎందుకు చెప్తున్నాను హృదయ విదారకం అంటే, before we talk Iran and Israeli war, అసలు పాలస్తీనా పరిస్థితి ఏంటనేది ఒక్క నిమిషం ఆలోచిస్తే మీరు ఇందాక అన్నట్టు ప్రపంచ యుద్ధం రాబోతుందా అనిపిస్తుంది. ఆల్రెడీ యుద్ధం నడుస్తున్నప్పుడు ఇంకా రాబోతుందా అని అనుకోవడం హాస్యాస్పదం.
అవును Sir,
Already it is being done. నా ఉద్దేశంలో ప్రపంచ యుద్ధం అంటే ప్రపంచంలో దేశాలన్నీ కొంతమంది అటు కొంతమంది ఇటు అలా ఏం కాదు, ప్రపంచ యుద్ధం వచ్చినట్టే. ఎందుకు అనంటే మనం చూసాము, మనకి రష్యా అండ్ ఉక్రెయిన్ వార్ చూస్తున్నాము, అది ఇంకా ఎడతెగకుండా పోతుంది. మనకి మొన్న మనకి ఇంకా పాకిస్తాన్ అండ్ ఇండియా వార్ ఏం కంప్లీట్ కాలేదు. ఆపరేషన్ సింధూర్లో మనం విజయం సాధించాము. ఇది పక్కన పెడదాం, ఈ విషయం మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ఇక మూడోది పాలస్తీనా అండ్ israel. పాలస్తీనా ఇజ్రాయెల్కి ఏవైతే సపోర్ట్ చేస్తున్నాయో వాటి మీద డెఫినెట్గా israel అనేది కక్ష కడుతుంది. ఇప్పుడు చూస్తే పాలస్తీనా హృదయ విదారకమైన పరిస్థితుల్లో ఎందుకుంది అని అంటే, హ్యుమానిటీ క్యాంప్స్ కొన్ని ఉంటాయి. ఎంత దారుణంగా ఇదైనా కూడా వాళ్ళకి పిల్లలకి, అక్కడున్న వృద్ధులకి, మిగతా వాళ్ళకి ఆహారం అందించడం కూడా కోసం కొన్ని క్యాంప్స్ నిర్వహిస్తాయి ఏ దేశమైనా సరే.
అవును.
అలా israel కూడా కొన్ని క్యాంప్స్ అవి పెడితే ఆ క్యాంప్స్లో కూడా వాళ్ళ మీదున్న వ్యతిరేకతతోటి సైనికులు వాళ్ళని కత్తిఘాట్లతోటి హింసించడం, వాళ్ళకి అన్నం పెట్టకుండా, అన్నం ప్యాకెట్స్ అవి పెట్టకుండా వాటిని విసిరేయటం, ఇలాంటి చర్యలు కూడా మనం చూస్తున్నాము.
బా
అలాగే సోషల్ మీడియాలో కానీ పేపర్స్లో, జాతీయ మీడియాలో కూడా ఇలాంటి వార్తలు వస్తున్నాయి. పిల్లలు ఆకలికి ఇట్లా ఇట్లా అసలు ఆకలితో చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ముద్ద కూడా దొరకట్లా.
బా
పిల్లలు ఏం చేశారు వారికి, వాళ్ళకి ఏం సంబంధం, అసలు అమాయకమైన ప్రజలు ఏం చేశారు? దీనికి సంబంధించి సరే, ఇది అంతా పక్కన పెడితే ఇక దేశాలు దేశాలు ఉన్న వాటిల్లో చీమల లాంటి ప్రజలు నలిగిపోతున్నారు, ప్రతి చోట ఇదైపోతున్నారు. అయితే ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఇరాన్కి చాలా నచ్చ చెప్పాలని ప్రయత్నించారు. ఆల్రెడీ ఒక వార్ నడుస్తుంది, నువ్వెందుకు ఆయుధాలు సప్లై చేస్తున్నావు, నువ్వు వెంటనే ఆపేసుకో అన్నా కూడా వినకుండా అది అలా మొండి వైఖరితో ఉండడం వల్ల ట్రంప్ రెండు రోజులు వారం రోజుల గడువు ఇచ్చిన ట్రంప్ ఇమీడియట్గా ఇరాన్ మీదకి యుద్ధ విమానాలు పంపేశాడు.
అవును.
వాటి బీ టూ బాంబర్స్ అంటారు వాటిని. జీబీయూ ఫిఫ్టీ సెవెన్ ఏ ప్లేన్లో అది ఒక్కొక్కటి ఇరవై వేల కాస్ట్.
ఓకే.
ఇరవై వేలు అంటే రెండు విమానాలు ఇరవై వేల కోట్ల కాస్ట్ అది.
ఇరవై వేల కోట్లు.
Two point one billion dollars. అది మనం మనకి ఇండియన్ రూపీ కరెన్సీతో పోల్చుకుంటే దగ్గర దగ్గర ఇరవై వేల కోట్లు. ఈ బాంబర్స్ని ఎందుకు పంపించాల్సి వచ్చింది అని అంటే ప్రజల మీద వేయటానికి కాదు, ఇరాన్ ఆపడం కోసం. ఇరాన్లో ఉన్న ఏదైతే న్యూక్లియర్ బేస్ క్యాంప్స్ అయితే ఉంటాయో, మనం ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లో ఉన్న న్యూక్లియర్ బేస్ వాటిని ఎలా నాశనం చేశామో సేమ్ అదేవిధంగా యుఎస్ కూడా అలాంటి విమానాలను పంపి చేసింది. ఎందుకు అని అంటే వాళ్ళకి బంకర్స్ ఎక్కువ, దగ్గర దగ్గర నైంటీ మీటర్స్ లోతులో బంకర్స్. నైంటీ మీటర్స్ అంటే సామాన్యమైన విషయం కాదు.
అవును అవును
అయితే ఈ బాంబర్స్ని ప్రత్యేకంగా పంపించడానికి రీజన్ ఏంటి అని అంటే సిక్స్టీ మీటర్స్ దాకా వెళ్తాయి అవి. సిక్స్టీ మీటర్స్ దాకా వెళ్ళి అక్కడ పేలటంతో అక్కడున్న నైంటీ మీటర్స్ అడుగునున్న ఏవైతే అణు విద్యుత్ శక్తి అణు కేంద్రాలు ఉంటాయో అవన్నీ పటాపంచలు అయిపోతాయి. దానివల్ల ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. సో ఇది నెంబర్ వన్. రెండోది, israel కూడా ఎంత చెప్పి చూసినా కూడా వినడం లేదు. నెతన్యాహు మనకు ఒక ట్వంటీ అవర్స్ బ్యాక్ నెతన్యాహు చాలా క్లారిటీగా క్లియర్గా వీడియో మెసేజ్ ఒకటి పెట్టాడు. అదేంటి అంటే, మేము శాంతి చేయటానికి ఓకే, ఏదైతే యుఎస్ మాకు సపోర్టింగ్గా ఉంది, ప్రపంచంలో ఏ శక్తి ఇప్పుడు యుఎస్ కనుక చేసినట్టు చేయలేదు, అంత వర్త్ అనేది ఎవరికీ లేదు, ఇరవై వేల కోట్లతోటి తీసుకెళ్ళి అక్కడున్న బాంబర్స్ తోటి అంత అత్యాధునికమైన వార్ విమానాలను అక్కడ దింపి వాటిని నాశనం చేసేటంతటి శక్తి వేరే దానికి లేదు. కాబట్టి ఇరాన్ వెంటనే తగ్గాలి. ఎవరైతే బలవంతుడు శాంతి కోరుకుంటాడో డెఫినెట్గా వాడికే విజయం దక్కుతుంది. యుద్ధం చేసే బలం ఉన్న వాడికే శాంతి కోరుకునే హక్కు ఉంటుంది అని ఆయన అమెరికాని, యుఎస్ని. అయితే ఇక్కడ ట్రంప్ విధి విధానాలు ఎలా ఉన్నా మనం ఒకటి తెలుసుకోవాలండి. అంటే కొన్ని తింగర చేష్టలు చేస్తుంటాడు బై the way.
అవును.
అంటే ఇప్పుడే నేను వారం రోజులు టైం ఇచ్చానంటాడు, రెండు రోజుల్లోనూ అటాక్ చేస్తాడు, ఏంటిది అని అనుకోవచ్చు. కానీ యుఎస్ విషయంలో మాత్రం ఒకటి ఒప్పుకొని తీరాలి ఎవరైనా సరే. ఓవరాల్గా ఒక ఒక క్లారిటీగా ఒక వ్యవస్థ రూపొందించబడింది మిలిటరీలో. సో ఆ మిలిటరీలో వాళ్ళ దగ్గరున్న సాయుధ బలగాలు కానీ, లేకపోతే సూపర్ సోనిక్ లాంటి ఈ మనం అనుకున్న బీ టూ బాంబర్స్ లాంటివి కానీ, జీబీయూ ఫిఫ్టీ సెవెన్ ఏ లాంటివి కానీ వాటికి ఉండటం వల్ల అది చాలా బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. అక్కడ ట్రంప్ చేసేది ఏముండదు, మీరు చేసుకోండి అని అంటే అక్కడ ఉన్న ఎయిర్ మార్షల్స్ కావచ్చు, వాళ్ళు మిగతా పనంతా వాళ్ళు చూసుకుంటారు. అక్కడ ట్రంప్ చేయాల్సింది పెద్దగా ఏం లేదు, ఒక డెసిషన్ తీసుకోవడం తప్ప.
ఆదేశాలు ఇవ్వడమే.
ఎస్ ఎస్ ఇది కావాలి అని అంటే చేసుకోవడం తప్ప మిగతా చేసేది ఏమి ఉండదు. అయితే ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మనం నోట్ చేసుకోవాలి కిరణ్ గారు. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చైనా ఎలా రియాక్ట్ అవబోతుంది? చైనా చూసారా అంటే ఎంత కుటిలత్వం నిండిన చైనా మనకి పాకిస్తాన్ అగెనిస్ట్ అనగానే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది.
అవును,
ఇప్పుడు ఇరాన్కి అగెనిస్ట్గా అనగానే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ వద్దు అని చెప్తే ఇరాన్ ఆగుతుంది, ఈరోజు కాకపోతే రేపన్నా ఆగుతుంది. అలా కాకుండా చైనా సపోర్టింగ్ వెళ్తుంది ఇరాన్కి.
ఇరాన్కు
అలాగే ఇప్పుడు మనకి పుతిన్, వ్లాదిమిర్ పుతిన్ కూడా, రష్యా అధ్యక్షుడు కూడా నేను ఇరాన్కి సపోర్ట్ చేస్తాను అంటున్నాడు. ఇరాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు అని అంటే అమెరికాతో ఉన్న ఎప్పటి నుంచో ఉన్న ప్రచ్ఛన్న యుద్ధం వల్ల.
శత్రుత్వం వల్ల,
అంటే ఇక్కడ శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు ఇది.
శత్రువుకు శత్రువు మిత్రుడు.
మరి వరల్డ్ వార్ కాక ఇంకోటి ఏమిటి? సెకండ్ వరల్డ్ వార్లో కూడా ఇదే కదా జరిగింది.
అవును,
ఒకదానికొకటి సపోర్ట్ చేసేనే అప్పుడు వార్ వచ్చింది. ఇప్పుడు కూడా ఒక కంట్రీకి డైరెక్ట్గా నీకు నాకు ఏమి లేకపోయినా తన గురించి తనని నేను ప్రొటెక్ట్ చేస్తానంటాం, ఆ దేశానికి నేను మద్దతు ఇస్తాననడంతో ఈ దేశానికి మండుతుంది.
అదే సార్, ఉన్న పెద్ద పది దేశాల్లో ఐదు అటు ఐదు అటు పోతే ప్రపంచ యుద్ధమే కదా వచ్చేది.
అంతే, ప్రపంచ యుద్ధమే కదా, ఇది ఆల్రెడీ స్టార్ట్ అయినట్టే కదా.
అవును,
అయితే ఇప్పుడు ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ అనేది అన్ని దేశాలకి కుదేలైపోతుందండి. ఇది నెంబర్ వన్. మనకి మన ఇండియా కిందున్న ఒక చిన్న కంట్రీ, చిన్న ప్లేస్ ఉంటుంది ఒకటి, శ్రీలంక నుండి కొంచెం దూరం లోపల, ప్లేస్ పేరు కూడా నేను చెప్తాను. ఆ ప్లేస్ లోపల ఎయిర్ బేస్ అంటే ఏదైతే మనకి జీబీయూ ఫిఫ్టీ సెవెన్ ఏ యుద్ధ విమానం అయితే వచ్చిందో అక్కడికి వచ్చి అక్కడ ఫ్యూయల్ నింపుకొని, ఎందుకంటే అక్కడి నుంచి రావాలి యుఎస్ నుండి, యుఎస్ నుండి ఇరాన్ వెళ్ళటానికి లేదు, డైరెక్ట్గా అటువైపు వెళ్ళడానికి లేదు, అటు స్పెయిన్ క్రాస్ చేసి రావాలనుకుంటా మేబీ మ్యాప్లో, జస్ట్ సబ్జెక్ట్ టు కరెక్ట్.
లేదు,
అయితే ఇక్కడ ఈ ప్లేస్ దగ్గరకు ఆగి ఇక్కడ ఫ్యూయల్ నింపుకొని ఇక్కడ అంతా మొత్తం చేసుకొని అక్కడికి వెళ్ళింది అని అంటే ఇప్పుడు ఇరాన్ ఇండియాకు ఇండియా కూడా యుఎస్కి సపోర్టే అన్నట్టుగా ఇరాన్ భావిస్తుంది.
సక్కడ భావిస్తా. అవును,
సో ఇరాన్కి మనకి ఏమి లేకపోయినా అట్లా ఇరుక్కుంటాం అందరం. అంటే ఒక దేశానికి ఇంకో దేశంతో ప్రత్యక్షంగా ఏమీ లేకపోయినా ఇప్పుడు చూడండి, ఇద్దరు కొట్టుకుంటుంటే ఒక గల్లీలో మూడో వ్యక్తి వెళ్ళి ఒకళ్ళకి సపోర్ట్గా మాట్లాడాడు అనుకోండి, అక్కడ రెండు గ్రూపులు ఎప్పుడప్పుడు ఇక్కడ ఒక గ్రూప్, వీడి వెనకాల ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి, అక్కడ గ్రూప్ వైజ్ అయిపోతుంది. సేమ్ అలాగే ఒక గల్లీలో వారు ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా దేశాల మధ్య కూడా జరుగుతుంది. అయితే ఇది వెంటనే ఇమ్మీడియట్గా ఆపకపోతే పెట్రోలు ధరలు ఇప్పుడు ఆల్రెడీ లెవెన్ పర్సెంట్ పెరిగింది మనకి జూన్ నుండి, జూన్ ఫస్ట్ వీక్ నుండి ఇప్పటి వరకు లెవెన్ పర్సెంట్ హైక్ అయింది ఒక బ్యారెల్ కాస్ట్ అనేది. సో ఇంకా దారుణమైన స్థితికి వచ్చింది. పెట్రోల్ ధరలు పెరిగాయి అని అంటే అది డైరెక్ట్గా నిత్యావసర వస్తువుల మీద పడుతుంది, నిత్యావసర ధరలు పెరుగుతాయి.
అన్ని నిత్యావసర వస్తువుల పైన కూడా పడతాయి,
అంటే ఎక్కడో Iran Israel war మనకెందుకు లేని మనం పర్వాలేదని కూర్చుంటే మనకి ఇక్కడ కూడా ఎఫెక్ట్ ఉంటుంది, ఆ పెయిన్ అందరికీ ఉంటుంది.
పెయిన్ అందరికీ వస్తుంది.
అందుకే మోడీ గారు కూడా ఇరాన్ అధ్యక్షుడికి ఫోన్ చేసి శాంతియుతంగా ఉండాలని ఫోన్ చేశారు. నేను చేసి ఆయనకి నచ్చజెప్పాలని ప్రయత్నించారు.
అవును,
అలాగే నెతన్యాహు ఎక్కడా తగ్గట్లేదు. ఇప్పుడు israel మీద కూడా ఇరాన్ ఇందాక చెప్పినట్లు స్టాండింగ్ ఫోర్స్ ఎక్కువ కాబట్టి బాగా ఎక్కువగా బలోపేతంగా సైన్యాన్ని దింపాలని చూస్తుంది. ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. మరి ఇప్పుడు చైనా ఎలా తీసుకోబోతుంది, టర్న్ తీసుకోబోతుంది?
రష్యా.
అలాగే మెయిన్గా మనకి మిత్రదేశమైన రష్యా ఇరాన్కి సపోర్ట్గా ఉంటే, మనల్ని అడిగితే మీరు కూడా ఇరాన్ని సపోర్ట్ చేయండి అని అడగ అడిగితే గనక మనకి ఎటు అంటే మనం ఎప్పుడు తటస్థంగానే ఉన్నాం కొన్ని విషయాలలో. ఇప్పుడు ఏం జరుగుతుంది చూడాలనేది నిజంగా ఆసక్తికరమైన అంశం. అలాగే అందరూ భయపడాల్సిన అంశం కూడా ఇది.
అవును సార్, ఎవరి జాగ్రత్తలో అన్ని యుద్ధం ఎటు నుంచి ఎటు వస్తుందో. మొన్నటి వరకు మనం కరోనాతో బాధపడ్డాము, ఇప్పుడు మానవ తప్పిదాలు ఇవన్నీ, యుద్ధాలన్నీ ఈగో ప్రాబ్లమ్స్ రకరకాల ఉండే దాంతో ఇది వస్తున్నాయి. ఏది ఏమైనా ఇవన్నీ యుద్ధానికి స్టాప్ పడాలని కోరుకుందాం సార్. నమస్తే.